గురువారం పోచంపల్లి పట్టణ సిపిఎం కార్యాలయంలో పట్టణ పాతబస్తీ ఏరియా సిపిఎం శాఖ సమావేశం పొన్నమోని కృష్ణ అధ్యక్షతన నిర్వహించగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడారు గురువారం పోచంపల్లి పట్టణ సిపిఎం కార్యాలయంలో పట్టణ పాతబస్తీ ఏరియా సిపిఎం శాఖ సమావేశం పొన్నమోని కృష్ణ అధ్యక్షతన నిర్వహించగా ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పాల్గొని మాట్లాడుతూ భూదాన్ పోచంపల్లి పట్టణానికి అనేక సంవత్సరాలుగా ఉపాధి కోసం వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్రాల నుండి అనేక మంది పేదలు చేనేత కార్మికులు నిరుపేదలు పొట్టచేత పట్టుకొని వలస వచ్చి ఈ ప్రాంతంలో నివసిస్తూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నారని అన్నారు కానీ వారందరికీ నిల్వ నీడలేక సొంత ఇల్లు లేక అద్దె ఇళ్లలో ఉంటూ ఇళ్ల కిరాయిలు చెల్లించలేక సరైన ఉపాధి లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉందని ఆవేదన వెల్లుబుచ్చారు గత ఇరవై సంవత్సరాల నుండి ఆనాటి వైఎస్ఆర్ ప్రభుత్వం ప్రభుత్వ అవసరాల పేరుతో పట్టణాలలో ప్రభుత్వ భూములను పేదలకు పంపిణీ చేయొద్దని జీవో తీసుకురావడం వల్ల ఇప్పటి వరకు ఎవరికీ ఎవరికి కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడంతో అనేక మంది లేక బాధపడుతున్నారని అన్నారు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఇల్లు లేని పేదలందరినీ గుర్తించి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దుబ్బాకర్ జగన్ మండల కార్యదర్శి వర్గ సభ్యులు మంచాల మధు పట్టణ కమిటీ సభ్యులు వడ్డేపల్లి యాదగిరి బుగ్గా లక్ష్మయ్య సభ్యులు పుడత శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు పార్టీ ఒకటే ఓ పాత బస్ ఏరియా శాఖ సమావేశం జరిగింది ఈ సందర్భంగా అనేక మంది పట్టణంలోని వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు సిపిఎం పార్టీలో చేరడం జరిగింది వాళ్ళందరికీ సిపిఎం కడవా కప్పి ఆహ్వానం పలికిన ప్రధానంగా పోచంపల్లి మండలంలో పట్టణ కేంద్రంలో అనేక మంది ఉపాధి కోసం వివిధ ప్రాంతాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు ప్రధానంగా చేనేత కార్మికులు గీత కార్మికులు అసంఘటిత భవన నిర్మాణ కార్మికులు అదేవిధంగా రైతులు వ్యవసాయ కూలీలు అనేక వృత్తులు చేసుకునే కార్మికులు పట్టణంలో ఉన్నారు వారందరికీ కూడా ఇల్లు ఇండ్ల స్థలాల సమస్య ఉన్నది అదేవిధంగా ఉండడానికి ఇల్లు లేదు చేసుకోవడానికి పని లేదు ప్రభుత్వము ఏదైతే అందరికీ ఇవాళ హాస్పిటల్లో ఫ్రీ వైద్యం కల్పిస్తా అని చెప్పారు పట్టణంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది ఈ ఆరోగ్య కేంద్రాన్ని ఎక్కువ బెడ్లు పెంచి వాళ్ళందరికీ వైద్యం అందించే విధంగా తగు బాధ్యత తీసుకోవాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా విద్య వైద్యం ఉపాధి ఈ ఉంటేనే మానవుడు తన దైనందిన జీవితంలో బాగుపడడానికి అవకాశం ఉంటుంది ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు హామీలు ప్రకటించింది ప్రకటించిన హామీలు అన్నింటినీ అమలు చేయాలి ఇవాళ గ్రామ సభలు జరుపుతూ ఉన్నారు గ్రామ సభలలో ఎవరికైతే స్థలం ఉందో వాళ్ళకు ఇందిరమ్మెల్లి ఇస్తారు అంటున్నారు కానీ స్థలం లేని వాళ్ళ పరిస్థితి ఏంది అందుకని ప్రభుత్వ స్థలాలు పంపిణీ చేయాలి చేసిన దాంట్లో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం డబల్ బెడ్రూమ్ ఇళ్లలో చాలా మంది ఇదివరకు పట్టా సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళ స్థలాల్లో డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేసిరు వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వాలని కూడా కోరుతున్నాం మున్సిపల్ పట్టణంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టము వంద రోజుల పని కూడా కల్పించి అందరికి పని కల్పించాలి రానున్న కాలంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టణ సమగ్ర అభివృద్ధి కోసం పోరాటాలు కొనసాగిస్తామని తెలియజేయడం జరుగుతాం